ఇక సీఎం ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ అరెస్ట్ తర్వాత ఇండియా కూటమి రియాక్షన్స్ ఎలా ఉంటున్నాయి మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఈ రోజు భారీ ర్యాలీకి పిలుపునిచ్చారు. రామ్లీలా మైదాన్లో సభ నిర్వహణకు ఏర్పాట్లు చేస్తున్నారు. సభ నేపథ్యంలో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకే ర్యాలీ అంటున్నారు కాంగ్రెస్ నేతలు. ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అనే నినాదంతో విపక్ష ఇండియా కూటమి ఢిల్లీలో భారీ ర్యాలీ తలపెట్టింది. రామ్లీలా మైదాన్లో సభ నిర్వహించబోతోంది. కూటమిలోని ఇరవై తొమ్మిది పార్టీలు ర్యాలీలో పాల్గొనబోతున్నాయి. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ సహా కీలక నేతలు పాల్గొనబోతున్నారు. కేంద్ర దర్యాప్తు సంస్థల్ని మోదీ సర్కార్ అడ్డంగా దుర్వినియోగం చేస్తోందని మండిపడుతున్నాయి విపక్షాలు. ఇవాల్టి ర్యాలీలో ఇదే అంశాన్ని ప్రధానంగా జనంలోకి తీసుకువెళ్లనున్నారు నేతలు. ఇవాల్టి కార్యక్రమాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మద్యం కుంభకోణం కేసులో జైలు పాలైన నేపథ్యంలో ర్యాలీకి భారీ జన సమీకరణ చేసి సత్తా చాటాలన్న పట్టుదలతో ఉంది.